బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ రేస్ మంచి రసపట్టుగా సాగుతుంది. బిగ్ బాస్ హౌస్లోకి కెప్టెన్ కావాలంటే కష్టపడితే సరిపోదు, అదృష్టం కూడా రావాలి. ముఖ్యంగా హౌస్లో ఉన్న వాళ్ళ సపోర్ట్ కూడా ఉండాలి. ఒక్కోసారి తమ అనుకున్న వాళ్ళే తల కింద కుంపటి పెట్టేస్తారు. ఇప్పుడు కళ్యాణ్ పాడాలకి కూడా అదే చేసింది రీతు చౌదరి. హౌస్లోనేమో కళ్ళతోటే అన్నీ చేసిన రీతు చౌదరి టైం చూసి దిమ్మ తిరిగే జలకిచ్చింది. ఈ వారం మొత్తం జరిగిన కెప్టెన్సీ టాస్క్లో వాళ్ళ సత్తాని చూపించింది ఎవరంటే కళ్యాణ్ పాడాల, ఇమాన్యుల్. రెడ్ టీంలో ఉన్న వీళ్ళిద్దరూ ఫస్ట్ టాస్క్ నుంచి దూకుడుగా ఆడి కెప్టెన్సీ కంటెండర్లు అయ్యారు. తొలి మూడు వారాల్లో అమ్మాయిని చూసి చొంగ కార్చుకోవడం తప్పితే ఆటపై ధ్యాసే పెట్టని కళ్యాణ్ పాడానికి గత వారం అక్షంతలు పడ్డాయి హోస్టు నుంచి. ఎప్పుడూ ఏడ్చేవాడిని పట్టుకొని ఓదార్చడమే కాదు, కాస్త ఆట కూడా ఆడు, లేదంటే బయటికి పోతావు అని హోస్టు నాగార్జున గారు హెచ్చరించడంతో కళ్యాణ్ పడాల తమ కామకేలిని పక్కన పెట్టి గేమ్ పై ఫోకస్ పెట్టాడు. ఈ నాలుగో వారంలో ప్రతి కెప్టెన్సీ టాస్క్లోనూ ఇమానుయల్తో కలిసి అదరగొట్టాడు. అతని కష్టానికి ఈ వారం కెప్టెన్సీ కావాల్సిందే. కానీ రీతు చౌదరి ఎడంకాలతో తన్ని మరి అతన్ని పక్కనెట్టింది. అయితే దెబ్బ డైరెక్ట్ గా తాను కొట్టకుండా తన హాజు డాగ్ అయిన డీమన్ పవన్ తో చేయించింది. ఇంకా ఎపిసోడ్ చూస్తే కెప్టెన్సీ పోటీలో ఉన్న కళ్యాణ్, ఇమాన్యుల్, రాము, రీతులకు రెయిన్ టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. రెయిన్ టాస్క్ లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ చేతిలో కెప్టెన్సీ కంటెండర్ భవిష్యత్తును పెట్టాడు బిగ్ బాస్. వాళ్ళు రేస్లో ఉన్న వాళ్ళలో ఒక్కరిని తప్పిస్తారని చెప్పారు. మొదటగా రీతు మత్తులో పడిపోయిన డీమాన్ పవన్ వెళ్లి రెయిన్ డాన్స్ వేశాడు. అతని ఒక్కరిని తప్పించే అవకాశం రావడంతో కళ్యాణ్ని తీసేశాడు కెప్టెన్సీ రేస్ నుంచి. అయితే కళ్యాణ్ తీసేసేయడం నా నిర్ణయం కాదని రీతు చెప్పిందని మన డీమాన్ పవన్ అయితే చెప్పడం జరిగింది. మరి ఆమె చెప్తే వీడు తీయడం ఏంటో కానీ కత్తితో పొడిచి నొప్పి ఉందా అని అడిగినట్టుగా చేయాల్సిందంతా చేసి కళ్యాణ్ పక్కకి వెళ్ళి రీతు అలవాటైన పద్ధతిలో తనపై చెయ్యి వేసి సారీ కళ్యాణ్ అని అంటుంది. దాంతో కళ్యాణ్ చేతి తీసే చెయ్యని అనడంతో ఈ డైలాగ్ మాత్రం ఎపిసోడ్ మొత్తం హైలైట్ అయింది గురు. అయితే మనోడికి ఆడవాళ్ళ వీక్నెస్ ఉండడంతో ఇదంతా కాసేపే, ఆ తర్వాత ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి చైగా చేసిందంటే చాలు కుక్కలా తోకుక్కుంటూ ఆమె వెనకాలే తిరుగుతాడు. రేపు జరగబోయేది అదే. సారీ కళ్యాణ్ అని అక్కడికక్కడ ఆమె చెయ్యి వేసి రుద్దేసరికి మనోడు అవుట్ అంతే. చెయ్యి తీయమంటున్నాడో వెయ్యమంటున్నాడో కూడా అర్థం కాని సందేశంలో ఉన్నాను నేనైతే. కానీ కనీసం ఇప్పటికైనా రియలైజ్ అయ్యి తనలోని కామ పిచాచిని పక్కన పెట్టి గేమ్ పై ఫోకస్ పెడితే కళ్యాణ్ పాడాలకి తిరిగే ఉండదు. తాను గేమ్లోకి దిగితే వారు వంచేయడాన్ని ఈ కెప్టెన్సీ రేస్ టాస్క్ చూస్తే అర్థమవుతుంది. కనీసం ఇప్పుడైనా ఈ సైనికులు పోరాడడం ఆడవాళ్ళ గురించి కాకుండా ఆటపై పెడితే మనోడు తిరిగే ఉండదు. మరి ఏమంటారు మరి మీరు కళ్యాణ్ గురించి? నాకైతే కామెంట్ చేయండి. ఇక శ్రీజ ఇమ్మానుల్ని కెప్టెన్ రేస్ నుంచి తప్పించింది. ఇప్పటికీ రేస్ లో రీతు చౌదరి, రాములు ఇద్దరే ఉన్నారు. మరి భరణి ఎవరిని తప్పించాడో ఎవరిని కెప్టెన్ చేస్తాడో కానీ రాముతో గట్టిగానే పోరాడి సొమ్మసిల్లి పడిపోయింది రీతు చౌదరి. కామకేలి వెన్నుపోట్ల విషయాన్ని పక్కన పెడితే రీతు చౌదరి టాస్కుల్లో మాత్రం ఈ వారం గట్టిగానే ఫైట్ ఇచ్చింది. అయితే కర్మ వదిలిపెట్టదు కదా, దెబ్బ కొట్టామంటే దెబ్బ తీయాల్సిందే కాబట్టి ఈ కెప్టెన్సీ టాస్కులో రీతు చౌదరికి చివరిగానే అదే జరుగుతుంది. రాము కెప్టెన్ కాబోతున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.